రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక. ఒకవేళ నీవు నీ పాపములు మాని నీతి న్యాయములను అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన యెడల నీకున్న క్షేమము నీకిక మీదట ఉండునని దానియేలుతో ప్రత్యు ప్రత్యుత్తరం ఇచ్చెను. పైన చెప్పినదంతయు రాజగు నెబుకద్నెజరునకు సంభవించెను. ఇరవై ఏడు. పన్నెండు నెలలు పన్నెండు నెలలు గడిచిన పిమ్మట అది జరిగాను. పర్వాలేదు, అది లేదు కానీ నేను చెప్పినట్టు చెప్పండి. అది జరిగాను. ఎన్ని దినాలు గడిచిన తర్వాత? నా వైపు చూడు, నా వైపు చూడండి. నెబుకద్నెజరు దర్శనం చూశాడు. ఆ చెట్టు నేల మట్టుకు నరకబడినట్లు, జస్ట్ మొద్దున్నట్లుగా, ఏడు కాలాలు గడిచిన తర్వాత మొద్దు చిగురించినట్లుగా దర్శనం చూశాడు. దానియేలు దాని భావం చెప్పాడు. రాజా, నీ పాపాన్ని బట్టి దేవుడు నిన్ను నరకబోతున్నాడు. నువ్వు నీతి న్యాయాలు అనుసరించి బ్రతకలేదు. ఈ శిక్ష నీ మీదకి రాబోతుంది. అనేకులను నువ్వు బాధ పెట్టావు, దానికి ప్రతిగా ఇప్పుడు దేవుడు నీకు ఈ బాధ కలుగు చేస్తున్నాడు. అందుకు నీకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే రాజా, నీకు ఒక మాట చెప్తా. ఈ దర్శనం వచ్చిన వెంటనే నీవు గనుక నీ పాపము మాని నీతి న్యాయములు కలిగి ఎవరినైతే బాధ పెట్టావో వాళ్ళ పట్ల నువ్వు కనికరం గనక చూపిస్తే నీ క్షేమం అలాగే కొనసాగుతుంది. నీ క్షేమాన్ని దేవుడు తీసేయడు. రైట్ now, ఇప్పుడైనా నువ్వు క్షమాపణ పొందుకో, పశ్చాత్తాపడు అని చెప్పాడు. ఆ మాట విన్న తర్వాత నెబుకద్నెజరు రాజు ఏమైనా పశ్చాత్తాపడ్డాడా? బైబిల్లో రాయబడిన మాట, పన్నెండు నెలలు గడిచిన తర్వాత. అంటే దేవుడు అతనికి ఎంత కాల వ్యవధి ఇచ్చాడు చెప్పాలి? ఎంత కాల వ్యవధి ఇచ్చాడు? పన్నెండు నెలలు గడిచిన తర్వాత, పన్నెండు నెలలు గడిచిన తర్వాత అకస్మాత్తుగా ఏమైపోయిందో తెలుసా? మనిషి ఉన్న పాటునే జంతువులాగా మారిపోయాడు. సింహాసనం మీద కూర్చున్నవాడు సింహంలో సింహాసనం మీద నుంచి పరిగెత్తుతూ పరిగెత్తుతూ అరణ్యంలోకి వెళ్ళాడు. రాజభోజనాలు భుజించినటువంటి నెబుకద్నెజరు రాజు పశువులాగా గడ్డి మేస్తున్నాడు. విన్నారు ఈ మాట? పశువులాగా గడ్డి మేస్తున్నాడు. బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? గేదెకు చర్మం మీద ఎట్లా వెంట్రుకలు వస్తాయో, పక్షిరాజుకు ఎట్లా గోళ్ళు పెరుగుతాయో, పక్షిరాజు శరీరం మీద ఏకలు ఎట్లా పెరుగుతాయో, అతని శరీరము నిండా పక్షికున్నట్లుగా ఏకలు, పక్షిరాజుకున్నటువంటి గోళ్ళు. ఒకప్పుడు రాజులాగా సింహాసనం మీద కూర్చున్నవాడు ఇప్పుడు అరణ్యంలోకి వెళ్ళాడు. రాజభోజనం భుజించినటువంటి ఈ రాజు పశువులాగా గడ్డి మేస్తూ ఒక విచిత్రమైనటువంటి రోగానికి తను అప్పగించబడ్డాడు. చరిత్ర పుటల్లో ఎంత విడ్డూరమో చూడండి. రాజు పశువులాగా గడ్డి మేసాడు. నేనంట, నెబుకద్నెజరేం దేవుని బిడ్డ కాదు, అన్యుడు. అన్యుడు మారటాన్ని కూడా సంవత్సర కాల వ్యవధి దేవుడు అనుగ్రహించాడు. నేనంట, అన్యుణ్ణి కూడా పోగొట్టుకోవటానికి ఇష్టపడని దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టి పరలోకం నుంచి భూలోకానికి దిగొచ్చి సర్వస్వాన్ని నీ కొరకు ధారపోసిన దేవుడు నిన్ను పోగొట్టుకోవటానికి ఆయన ఎట్లా ఇష్టపడతాడు? నిన్ను దూరం చేసుకోవటానికి ఆయన ఎట్లా ఇష్టపడతాడు? నెబుకద్నెజరుకు దేవుడు ఆ గద్దింపు మాట చెప్పి సంవత్సరం పాటు కాల వ్యవధిచ్చాడు. ఏమని చెప్తున్నాడు? రాజా, ఇప్పుడైనా నీ పాపం మాను. ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, దేవుని శిక్ష నీ మీదకు రాక మునిపే నా వైపు చూడు. నిన్ను దేవుడు మంచానికి అప్పగించక మునిపే, పాపం వలన నేననే మాట, శరీర బలహీనతల వలన కొన్ని రోగాలు వస్తాయి, నేను దాన్ని గూర్చి కాదనేది. పాపం వలన దేవుడు నిన్ను రోగానికి అప్పగించక మునుపు, మరి విశేషంగా బహుశ్రమల పాలు దేవుడు నీకు చేయక మునుపు, ఏ పాపంలో నీవు ఉన్నావో నీ సంగతి నీకు బాగా తెలుసు. ఈరోజు ప్రభు అంటాడు, నీ పాపాన్ని మాను, నీతి న్యాయాలు కలిగి బ్రతుకో అంటాడు. నీవెవరెవరిని బాధ పెట్టావో వాళ్ళ పట్ల నువ్వు కనికరం చూపించు. కొన్నిసార్లు ఈ నెబుకద్నెజరు రాజు తన తనకున్న అధికార దర్పాన్ని బట్టి నేనేం చేసినా చలామణి అయిపోద్దని చెప్పి యెరూషలేము నుండి యూదా ప్రజలను, యవనస్తులను తీసుకొచ్చి ఆ యవనస్తులను ఏం చేశాడో తెలుసా? నపుంసకులుగా మార్చేశాడు. తెలుగులో చెప్తాను, వాళ్ళకున్న మగతనాన్ని తొలగించేశాడు. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా ఆలోచించండి. వాళ్ళంత వాళ్ళని అంతగా బాధ పెడతా తనేమనుకున్నాడంటే, నేను రాజుని, నేనేం చేసినా చల్తా. ఉన్న పాటున వాళ్ళను నపుంసకులుగా మారిస్తే ఈ యవ్వన బిడ్డలు యవ్వన వయసులో నపుంసకులుగా మారి ఎంత ఏడ్చుంటారో, ఎంత కన్నీళ్లు గార్చుంటారో.
ఈ మాట చెప్తాను, వారి కన్నీటి చుక్కలలో నుంచి నెబుకద్నెజరు తల మీదకి శాపపు అగ్ని, శాపపు ఉగ్రత వీళ్ళ కన్నీటి చుక్కల్లో నుంచి వాళ్ళ మీద కుమ్మరించబడుతుంది. నా వైపు చూడండి దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నీ జీవితంలో కూడా నీ యవ్వనం, నీ బలం మానసికంగా తల్లిదండ్రులను ఏడ్పించేటట్లుగా ఒక మూర్ఖుడిగా కొన్నిసార్లు నువ్వు ప్రవర్తిస్తావు. ఆ తండ్రి ఏడుస్తున్నాడు అని తెలిసిన ఏడిస్తే ఏడిచాడు ముసలోడు పోనే. కొన్నిసార్లు నీకున్న డబ్బును బట్టి, నీకున్న ధనహంకారాన్ని బట్టి కొన్నిసార్లు నోటి మాటలతో నీ బంధువుని ఏడ్పించిన దాని అవుతావు. నిష్కారణంగా ఎవరైనా నిన్ను గూర్చి ఏడిస్తే నా వైపు చూడు, నీ దళబలాన్ని బట్టో, కులగలాన్ని బట్టి, అండబలాన్ని బట్టో, దేన్ని బట్టి అయినా ఎవరైనా నిష్కారణంగా నిన్ను గూర్చి ఏడిస్తే ఆ వ్యక్తి కార్చే కన్నీటి చుక్కల్లో నుంచి నీ తల మీదకి నష్టం బయలుదేరుతుందన్న సంగతి ఈ రాత్రి నువ్వు గ్రహించు. నీ కొరకు వాక్ నీ కొరకు కడుపు చంపుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసే దైవజనులు, నా పిల్లలు నా పిల్లలు నా పిల్లలని, నా పిల్లలకు శ్రేష్టమైన వాక్యం అందించాలని సంఘం కొరకు దేవారాత్రులు ప్రయాసపడే ఆ సేవకులు ఎప్పుడు ఆనందంతో మీ మధ్యలో సేవ చేయాలి, సంతోషంతో మీ మధ్య సేవ చేయాలి. మీ భక్తి జీవితాన్ని చూస్తూ మురిసిపోతూ దైవ సేవకుడు సేవ చేయాలి. ఆ దైవ సేవకుడు మీ కుటుంబ క్షేమం కొరకు ఏడిస్తే అది మీకు ఆశీర్వాదం. మీ భక్తిహీనతను బట్టి ఏడిస్తే మాత్రం, దైవ సేవకులకు దుఃఖం తెప్పించేటట్లుగా మీరు బ్రతికితే మాత్రం అది నీకు ఆశీర్వాదం కాదని ప్రభు పేరిట నేను మనవి చేస్తాను. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎవరినైనా నువ్వు బాధ పెట్టినట్లుగా నీ జ్ఞాపకం వస్తుందా? నీ మాటల ద్వారా ఎవరైనా ఏడ్చారా? నీ మూర్ఖపు ప్రవర్తన ద్వారా ఎవరైనా మనసులో బాధపడ్డారా? నీ నడక పడక, నీ మాట తీరు ద్వారా ఎవరి హృదయాలైనా గాయపరచబడ్డాయా? ఎవరి హృదయాలైనా నీ ద్వారా గాయపరచబడినట్లుగా ఆత్మదేవుడు నీకు జ్ఞాపకానికి తెస్తే నీ క్షేమము ఇక మీదట నీ జీవితంలో నిలిచి ఉండునట్లుగా ఇప్పుడే దేవుని సన్నిధిలో నువ్వు క్షమాపణ కోరుకో. దేవుని క్షమాపణ అడగటమే కాదు, ఎవరినైతే బాధ పెట్టావో వారితో నువ్వు క్షమాపణ పొందితే మంచానికి దేవుడు అప్పగించడు, బహుశ్రమలకు దేవుడు నిన్ను అప్పగించడు. మరణానికి అప్పగించకుండా దేవుని జీవపు వెలుగులో సంచరించేటట్లుగా మన పట్ల దేవుడు కృప చూపిస్తాడు. Praise the lord. దేవుడిది చేయకపోతే వినండి, తప్పు చేసిన వాడు తప్పుతోనే వాడు కొనసాగుతూ దేవుడు మౌనం అయిపోతే దేవుడు నీతి న్యాయాలు పాటించని వాడు అవుతాడు.
ఆ మధ్య ఒక ఆయన హైకోర్టుకి వెళ్ళాడు, గవర్నమెంట్ మీద కేసు వేసాడు. ఆ కేసు ఏంటో తెలుసా? విచిత్రం. ఔటర్ రింగ్ రోడ్డు మీద వంద కంటే స్పీడ్ పోకూడదు అన్నారు. వంద కంటే ఎక్కువ స్పీడ్ పోతే వెయ్యి రూపాయలు ఫైన్ అన్నారు. నాకు ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్ వచ్చింది. నా కారు ఏంటో తెలుసండి? కోటి ఇరవై లక్షల రూపాయల కారు, వోల్వో కారు. దాని మీద స్పీడ్ లిమిట్ రెండు వందల ఇరవై ఉంది. ఎంత చెప్పాలి? మారుతి వ్యానోడు వంద దాటాడంటే రైట్ ఒప్పుకుంటాం, ఈకో వ్యానోళ్ళు వంద దాటారంటే ఒప్పుకుంటాం. నా కారే ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు. ఎంత ఖరీదైన కారు పెట్టుకొని నన్ను వంద దాటొద్దంటే నేను ఎట్లా ఊరుకుంటాను? నేను ఊరుకోను, నేను ఫైన్ కట్టను అన్నాడు. హైకోర్టు వాళ్ళు ఏమన్నారు తెలుసా? కోటి ఇరవై లక్షలు కాదు, ఇరవై కోట్ల ఇరవై లక్షలతో నువ్వు కారు కొన్నా, ప్రభుత్వం వారి నిబంధనలకు నువ్వు లోబడాల్సిందే, ఇరవై ఐదు వేల రూపాయలు కట్టాల్సిందే అన్నారు. నేనంట, ఆఫ్టర్ ఆల్ ఒక మనిషి నియమించినటువంటి నియమావళి అతిక్రమిస్తేనే ఇంత జరిమానా చెల్లించాల్సి వస్తే, నీతి న్యాయాలు కలిగిన దేవుని నియమావళి ఒకడు అతిక్రమిస్తే దేవుడు మౌనం అయిపోతే అన్యాయస్తుడవుతాడు, నీతి తప్పిన వాడైపోతాడు. నీతి న్యాయాలు లేని మనిషే మనుషులకు తీర్పు తీర్చేటప్పుడు ఎంత ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నప్పుడు, నీవు నేను ఆరాధించే దేవుడు నీతి న్యాయాలు తప్పినవాడు కాదు. యేసుక్రీస్తు వారు నీతి న్యాయాలకు నిలువటద్దం, సత్య సాక్షి, పవిత్రతకు మారు పేరు. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, దేవుడు నెబుకద్నెజరును గద్దించాడు. నెబుకద్నెజరు, నీ పాపం మాను. నెబుకద్నెజరు, నీతి న్యాయాలు కలిగి బ్రతుకో. నీ పదవి అహంకారంతో అనేకులను బాధ పెడుతున్నావు, జాగ్రత్త. ఈ రోజు గనక నువ్వు క్షమాపణ పొందితే దేవుడు మరో అవకాశం ఇస్తాడన్నాడు. మారలా, తన జీవితాన్ని అట్లాగే కొనసాగించాడు. చివరికి ఏం జరిగిందో తెలుసా? విచిత్రం, ఒక పశువులాగా మారి, జంతువులాగా మారి అరణ్యంలోకి వెళ్ళి గడ్డి తినటం ప్రారంభించాడు. అట్లా ఏడు కాలాలు పూర్తయింది. దేవుడు ఏం చేశాడంటే, ఎంత దయగలిగినోడు చూడండి, ఏడు కాలాల పాటు మంచం మీదకి ఎక్కించి నెబుకద్నెజరును బహుశ్రమల పాలు చేసి, ఈ శ్రమల పాలు అయిన తర్వాత ఒకసారి వీడికి మానవ బుద్ధి ఇద్దాం. ఇప్పుడు దాకా పశువు బుద్ధి ఉంది కదా, ఇప్పుడు మానవ బుద్ధి ఇద్దాం. మానవ బుద్ధి ఇచ్చిన తర్వాత కనీసం ఇప్పుడైనా మారతాడేమో ఒకసారి చూద్దామని చెప్పి పశువు లాంటి మనస్తత్వం కలిగినటువంటి నెబుకద్నెజర్కి మానవ బుద్ధి ఇచ్చాడట.
ఎప్పుడైతే మానవ బుద్ధి ఇచ్చాడో బైబిల్లో రాయబడిన మాట, ఆకాశము తట్టు కన్నులెత్తి దేవుడు చిరంజీవగుగాక అన్నాడు. విన్నారు ఈ మాట? ఎప్పుడైతే మానవ బుద్ధి వచ్చిందో ఇప్పుడు ఏడుస్తున్నాడు, అయ్యా నేనేదో సింహాసనం ఎక్కాను అనుకున్నానయ్యా, నా బలంతో సింహాసనం ఎక్కాను అనుకున్నానయ్యా, నా సైన్యంతో సింహాసనం ఎక్కాను అనుకున్నానయ్యా, ఇప్పుడు నాకు అర్థమైంది సింహాసనాలు పరలోకంలో స్థాపించబడతాయని. నన్ను సింహాసనానికి ఎక్కించిన వాడివి నీవేనయ్యా, ఇంకొకసారి ఈ బుద్ధి లేని మాట నేను మాట్లాడినయ్యా, అయ్యా నన్ను క్షమించు అని పశ్చాత్తాపడి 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 ఏడుస్తూ ఉంటే బైబిల్లో అక్కడ రాయబడిన మాట, అతడు మానవ బుద్ధి కలిగిన వాడై మహోన్నతుడైన దేవుని వైపు పశ్చాత్తాపడి కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే అతని ప్రార్థన అంగీకరించిన దేవుడు అతనికి మరలా తిరిగి రాజ్యాన్ని ఇచ్చాడు. రాజ్యాన్ని ఇవ్వటమే కాదు, రెట్టింపు మహిమన రాజుకు దేవుడు అనుగ్రహించాడు. Praise the Lord. కొంచెం గట్టిగా చెప్దాం, ప్రైజ్ the lord, హల్లెలూయా. గమనించండి, దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు వీని ప్రవర్తన ఎట్టుంటుందో చూద్దామని చెప్పి మానవ బుద్ధి ఇచ్చిన తర్వాత ఇంతకు మునుపు వచ్చిన అవకాశాన్ని పాడు చేసుకున్నాడు. కానీ ఈ అవకాశాన్ని మాత్రం చక్కగా దేవుడు సద్వినియోగం చేసుకున్నాడు. చక్కగా దేవుని సన్నిధిలో సద్వినియోగం చేసుకున్నాడు. నా తట్టు చూడండి దేవుని బిడ్డలారా, ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జనవరి మొదటి దినం నుంచి అనేక మార్లు దేవుడు నీతో మాట్లాడాడు, మాను మారు అని, ప్రవర్తన దిద్దుకో, సరిచేసుకో అని, దూషణకరమైన మాటలు రానివ్వకో, పొగరబట్టిన మాటలు రానివ్వకో, నోటికి ఎంత మాట పడితే అంత మాట నీ నోట రానివ్వకు అని పలుమార్లు దేవుడు నీతో మాట్లాడినా ఎందుకో హృదయం కఠినం అవటాన్ని బట్టో మరొక మరొక పరిస్థితిని బట్టో మారకుండా ఒకవేళ వాయిదా వేస్తే నేనంట, ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని పొరపాటును దుర్వినియోగం చేసుకోవద్దు. నెబుకద్నెజర్ లాగా దేవుడు తనకు అవకాశం ఇచ్చినప్పుడు ఎట్లా దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ఏడ్చాడో ఈరోజు ఆ రీతిగా నువ్వు పశ్చాత్తాపడి ప్రార్థన చేయగలిగితే నీ భక్తి జీవితంలో ఏమేం పోగొట్టుకున్నావో పోగొట్టుకున్న ప్రతిదీ దేవుడు నీకు మరలా ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. చెప్దాం ఆమేన్.